ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం, కృత్తివెన్న, బంటుమిల్లి, గూడూరు, పెడన అందరి సోదరి సోదరులందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ, వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని, అలాగే Battula Ramesh Babu social movement WhatsApp group 6 group సభ్యులందరికీ కూడా, అలాగే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ 250 గ్రూప్ వాట్సాప్ సభ్యులందరికీ కూడా happy new year 2025 happy new year శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పరిచయం, నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా సెల్ నెంబర్ 8978197274. చాలామంది హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంటి ముందు ముగ్గులేస్తారు. కానీ నా ఇంటి ముందు నేను వేసిన ముగ్గు ఏంటంటే, 2024 సంవత్సరం గతించింది, మనం welcome 2025 సంవత్సరానికి welcome చెప్తున్నాం. మానవుడి జీవితం కాలం వెళ్ళిపోతూనే ఉంటుంది, కాలగర్భంలో కాలం కలిసిపోతూనే ఉంటుంది. మనిషి అనేవాడు తన ఆయుష్కాలం ఉన్నంత వరకు ఉంటాడు, ఆయుష్కాలం తీరిన తర్వాత మట్టిలో కలిసిపోతాడు. అంటే భూమి మీద మనిషి పాత్ర ఏదైతే ఉందో ఒక జోకర్. చాలామంది అనుకుంటారు, నేను పెద్ద తోపుని, నేను పెద్ద లీడర్ని, నేను పెద్ద పోటుగాడిని, నన్ను మించిన వాడు లేడు, నేను డబ్బు బాగా సంపాదించేశాను, లాంగ్వేజ్ వస్తుంది అనుకుంటున్నాను, ఎందుకంటే నేను ఒక లీడర్ని కాబట్టి సభ్యత సంస్కారం, నేను పెద్ద తోపుని, నేను పెద్ద లీడర్ని, నాకు వెనక బలిసింది ముందు బలిసింది, ఆర్థికంగా కోటీశ్వరుని అనుకుంటాడు. కానీ కాలం వెళ్ళిపోతూ ఉంటుంది. వాడు ఆయుష్ పరిణామం 60 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు బతుకుతాడు. ఆడు ఒక జోకర్ లాగా వెళ్ళిపోతాడు. ఆ జోకర్ పాత్ర అంటే ఒక తండ్రిగా, ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, ఒక తాతగా ఆ యొక్క మన ఆయుష్ పరిణామం 60 నుంచి 80 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, ఈ 70 సంవత్సరాల్లో ఒక జోకర్లా పాత్రలు పోషిస్తూ వాడు వెళ్ళిపోతాడు. అలాగే మహిళ అయితే ఒక అక్కగా, ఒక తల్లిగా, ఒక చెల్లిగా తన పాత్ర పోషించేసి వెళ్ళిపోద్ది. ఈ జీవితం అనేది మూడు నాళ్ళ ముచ్చట. ఈ మూడు నాళ్ళ ముచ్చటకి ఈ అహం ఎందుకు? నేనే గొప్ప, నేనే తోపు, ప్రతి ఒక్కరిని హేళన చేసి మాట్లాడటం, తక్కువ చేసి మాట్లాడటం, చులకనగా మాట్లాడటం, ఇది గొప్ప అనుకుంటారు. కానీ ఇగో హ్యాపీ న్యూ ఇయర్ 2025 జోకర్ బొమ్మ అంటే నువ్వు ఒక జోకర్వి. కాలం వెళ్ళిపోతూ ఉంటుంది, నువ్వు పుడతా ఉంటావు, పుట్టేవాడు పుడతా ఉంటాడు, చచ్చేవాడు సత్తా ఉంటాడు. కానీ మనిషి అనేవాడు ఒక జోకర్. ఆ జోకర్ అనేది అందరితో నేను ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. జోకర్ పాత్ర అర్థం ఏంటి? అందరినీ నవ్వించాలి, అందరినీ సంతోషపరచాలి. నేనే పెద్ద తోపు, నేనే పెద్ద హీరోని, నాకు వెనక ముందు బాగా బలిసింది, నేను కోటీశ్వరుని, నేను చిటికేస్తే ఆ మనుషులు వస్తారు, నాకున్న తెలివితేటలు ఎవరికీ లేదు, నేను ఏ వ్యాపార రంగమైనా, వ్యవసాయ రంగం కానీ వ్యాపార రంగం కానీ ఏ రంగంలో అడుగుపెట్టినా నేను టాటా బిర్లా అనుకుంటే కుదరదు. మనిషి అనేవాడు ఒక జోకర్. నువ్వు జోకర్ అయ్యిండి 10 మందిని నవ్వించాలి, 10 మందితో ఆనందంగా గడపాలి. అందరి కోసం ఒక్కడు, ఒక్కడి కోసం అందరూ. సర్వే జనా సుఖినో భవంతు. అహాన్ని విడనాడు, ప్రేమను పంచు, మానవత్వాన్ని పంచు. నువ్వు ఒక జోకర్వి, జోకర్గా మిగిలిపోతావు. నువ్వేమన్నా 100 సంవత్సరాలు, 150 సంవత్సరాలు బతుకుతావా? జీవితం అనేది మూడు నాళ్ళ ముచ్చట, ఎప్పుడు ముగిసిపోతుందో తెలవదు. నువ్వు జోకర్గా ఉండి 10 మందిని నవ్వించాలి, ఆనందించాలి, అందరితో సంతోషంగా ఉండాలి. అందుకనే నా ఇంటి ముందు నేను ఈ విధంగా వేసాను, హ్యాపీ న్యూ ఇయర్ 2025 జోకర్ బొమ్మ వేశాను. కాలం వెళ్ళిపోతూ ఉంటుంది, కానీ జోకర్ లాగా నువ్వు ఉండి అందరినీ నవ్వించి అందరి హృదయాల స్థానం సంపాదించుకోవాలని నేను హ్యాపీ న్యూ ఇయర్ 2025 ఈ జోకర్ బొమ్మ వేయటం జరిగింది. మరొక్కసారి జోకర్ బొమ్మ, ఎందుకంటే దీనికి ఒక అర్థం ఉంది, పరమార్థం ఉంది. నువ్వు జోకర్ అయ్యా, ఎంతకాలం బతుకుతావు? ఎంతకాలం కోపాన్ని మెయింటైన్ చేస్తావు? ఎంతకాలం బీపీని పెంచుకుంటావు? ఆడు తిట్టాడని, ఈడు తిట్టాడని, ఈడు ఇన్సల్ట్ చేశాడని, అన్నదమ్ములు గౌరవించలేదు, ఎవడు గౌరవించలేదు, నన్ను ఒక పిచ్చోళ్ళలా చూస్తున్నారు, ఒక హేళనగా చూస్తున్నారు, నేను పెద్ద ఎమ్మెల్యేని, నేను ఎంపీని, నేను ఒక మంత్రిని. ఏం మంత్రి, ఏం పాత్ర? మూడు నాళ్ళు ముచ్చట. జోకర్ లాగా పాత్ర పోషిస్తావు, జోకర్ లాగుంటే 10 మందిని నవ్విస్తావు, నీ పాత్ర అయిపోయిన తర్వాత వెళ్ళిపోతావు. అలా అందరికీ ఒక సందేశాత్మకం ఇవ్వాలనే నా ఇంటి ముందు హ్యాపీ న్యూ ఇయర్ జోకర్ బొమ్మ వేశా. దీని అర్థం ఇది. దయచేసి మానవత్వాన్ని పంచుదాం, ప్రేమను పంచుదాం. ఏ కులం గొప్పది, ఏ మతం గొప్పది అంటే మానవత్వమే గొప్పది. అందరినీ ప్రేమించగలే గుణం, జాలి, దయ, కరుణ, వాత్సల్యం, ఇవన్నీ మనం పోషిస్తూ జోకర్ లాగా అందరినీ నవ్విస్తూ జోకర్ లాగా మన జీవితాన్ని ముగించాలని మరి 2024 సంవత్సరానికి వీడ్కోలు చెప్తూ, 2025 సంవత్సరానికి వెల్కమ్ చెప్తూ నేను నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కృష్ణా జిల్లా, పెడన నియోజకవర్గం, పుత్తివెన్న, బంటుమిల్లి, గూడూరు, పెడన సోదరి సోదరులందరికీ కూడా 2025 నూతన సంవత్సర హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. అలాగే శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని, శాంతి సందేశం గ్రూప్ సభ్యులకు మరియు Battula Ramesh Babu social movement ఆరు వాట్సాప్ గ్రూపులకు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ 250 వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా మరొక్కసారి హ్యాపీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు, 2025 శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరొకసారి నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ, ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా సెల్ నంబర్ 8978197274. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కృష్ణా జిల్లా అందరికీ కూడా హ్యాపీ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year, happy new year, happy new year శుభాకాంక్షలు.